Hi, hello, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి హెల్దీ ఫుడ్ అండి. గుమ్మడి గింజల కారపొడి సూపర్ ఉంటుందంటే సూపర్ ఉంటుంది, ఇంకంతే. మీరు ట్రై చేసి తినేసేయండి. తర్వాత వావ్ అంటారో, సూపర్ అంటారో, వైరల్ లెవెల్ అంటారో అన్నీ మీ చాయిసే. ఓకే, గుమ్మడి గింజల కారపొడికి కావాల్సిన పదార్థాలు: గుమ్మడి గింజలు ఒక కప్పు, ఇవి వచ్చేసి కర్బూజా విత్తనాలు ఒక కప్పు, ఇవి అవిసె గింజలు ఒక కప్పు, సాల్ట్, ఎండుమిర్చి, నువ్వులు, జీలకర్ర, ఇది వచ్చేసి ఎల్లిపాయలు, మిరియాలు, కరివేపాకు. ఇవండి మనకు కావాల్సిన పదార్థాలు. ఇక తయారు చేసే విధానం చూద్దాం, చేద్దాం రండి. ఆన్ చేసి పెన్నం పెట్టినాను, హీట్ అవుతుంది. ఇప్పుడు ముందుగా మనం ఫస్ట్ కరివేపాకు, ఇది కాస్త కడిగాము, తడి ఉంది కదా కాబట్టి ముందుగా కరివేపాకునేసి మంచిగా వేయించుకుందాం. వాటర్ లేకుండా అది మంచిగా డ్రై అయ్యేలాగా వేయించుకుందాం. ఎందుకంటే చిట్ల పొడి కాస్త సారీ కారపొడి కాస్త నిల్వ ఉంటుంది కాబట్టి మనకి తేమ లేకుండా మంచిగా చేసుకుంటే అది మనకు ఈజీగా నెల రోజులైనా ఉంటుంది, ఇంకా ఎక్కువైనా ఉంటుంది. కాబట్టి అంతవరకు ఉంచము. టేస్ట్ ఉందంటే ఫుల్గా అయిపోగొట్టేస్తాం, ఉట్టి అన్నంతోనే తింటాం కాబట్టి అది అన్ని రోజులు కూడా అవసరం లేదు మనకి. ఒకవేళ నిల్వ ఉంచుకోవాలనుకునే వాళ్ళు ఈ విధంగా కరివేపాకుని కడిగింటాం కదండి, దాన్ని మంచిగా ముందుగా వేయించుకోండి. ఆ వేయించుకోవడం వల్ల అందులో ఉన్న తడి అంతా వెళ్ళిపోయి మనకి మంచిగా డ్రై అయిపోయి ఎటువంటి నీళ్ళు లేకుండా బాగుంటుంది. ఇది వేయించుకోవడం వల్ల మనకి రోస్ట్ అయిపోయి కరివేపాకు మనకి మిక్సీ వేసుకున్నప్పుడు కారపొడిలో కలిసిపోతుందండి. కరివేపాకు కూడా మనకు హెయిర్కి చాలా మంచిది కదండి. ఆ విధంగా హెల్దీ ఫుడ్ కాబట్టి మనం అన్నీ అన్నీ కలుపుకొని అలా చేసుకొని తినడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది, టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది, హెల్దీ కూడా బాగుంటుంది. కాస్త వేడి వేడి అన్నము ఒక స్పూన్ రెండు స్పూన్ల నెయ్యి అలా వేసుకొని ఈ పొడి వేసుకొని తిని మనం తిన్నా పిల్లలకు తినిపించినా వావ్ చాలా బాగుంది ఇంకాస్త వేవా అంటారు. ఓకే అండి, మనకి ఇది మంచిగా పొట్టిగా అయిపోయింది. ఫ్రెష్గా ఉన్న కరివేపాకు కాస్త డ్రై అయిపోయి క్రిస్పీగా కూడా వచ్చేసిందండి. స్మెల్ అదిరిపోతుంది కరివేపాకు స్మెల్.
ఓకే, ఇప్పుడు మనం ఇది తీసి పక్కన ఉంచేసుకుందాం. ఈ గుమ్మడి గింజల కారపొడి మనము డ్రై ఫ్రూట్స్లోకి అలా పెట్టుకొని తింటూ ఉంటారు, ఉట్టివే తింటుంటారు. అలా కాకుండా మనకు స్పైసీగా కాస్త బాగా తినాలా అనిపించేలాగా ఈ రెసిపీ అండి. ఇప్పుడు వచ్చేసి గుమ్మడి గింజలు మనకు మంచిగా సన్నని మంట పైన, నేను మంట తగ్గించేసాను స్టవ్, సన్నని మంట పైన నెమ్మదిగా వేయించుకుందాం. ఇలా వేయించుకోవడం వలన ఇవి మంచిగా డ్రై అయిపోయి మనకు మిక్సీ పట్టుకున్నప్పుడు మంచిగా పొడి పొడిగా బాగుంటుందండి. ఎల్లిపాయలు ఎక్కువ వేస్తాం కాబట్టి మరీ అంత పొడి పొడిగా రాదు చట్నీ. కారపొడి కాస్త ముద్దగానే ఉంటుంది, కానీ టేస్ట్ మాత్రం ఈర లెవెల్లో ఉంటుంది. ఎల్లిపాయలు తక్కువ వేసుకొని చేసుకున్నారంటే పొడి పొడిగా వస్తుంది. మనకి ఎల్లిపాయలు కూడా హెల్తీకి చాలా మంచిది కాబట్టి కాస్త ఎల్లిపాయలు ఎక్కువ వేసుకొని చేసుకుంటే ఇంకా మంచిదండి. ఇవి మంచిగా వేగిపోయినాయి. వావ్, కలర్ కూడా చేంజ్ అవుతున్నాయి. గ్రీన్ కలర్ ఉన్న కాస్త గుమ్మడి గింజలు మనకు మంచిగా కలర్ చేంజ్ అయిపోయినాయి. వీటిని కూడా తీసి పక్కన ఉంచుకుందాం. గుమ్మడి గింజల్ని డైట్ చేసే వాళ్ళు నానబెట్టుకొని తినడము, ఉట్టివే తినడము అలా చేస్తుంటారండి. ఇవి వచ్చేసి మనకు అవిసె గింజలు. ఇవైతే ఇందులో ఒమేగా త్రీ చాలా పుష్కలంగా ఉంటుంది, చాలా హెల్తీగా కూడా. వావ్, సూపర్ అండి. మంచిగా ఇలా ఒక్కొక్కటి విడివిడిగా వేయించుకోవడం వల్ల మనకి అవి సమానంగా వేగుతున్నాయి అని తెలుస్తుంది. మనం అన్నీ ఒకేసారి వేసేసి వేయించినామంటే ఒకటి మాడిపోతాయి, ఒకటి వేగవు సరిగా, అలా ఒక విధంగా ఉంటాయన్నమాట. ఇలా వేయించుకోవడం వల్ల మనకి అవి ఎంత మాత్రం వేగుతున్నాయి అనేది కూడా మనకి క్లియర్గా తెలుస్తుంది. ఇలా అన్నీ వన్ బై వన్ వేయించుకోవాలండి. ఈ అవిసె గింజలు అన్నీ కలుపుకొని చేసుకోవడం వల్ల మనకి హెల్తీకి చాలా మంచి చేస్తుందండి ఆరోగ్యానికి. ఓకే, ఇవి కూడా మంచిగా వేగిపోయినాయి, తీసేద్దాం. ఓకే అండి, అదేవిధంగా మనము కర్బూజా విత్తనాలు కూడా మంచిగా వేయించుకుందాం. ఇవి స్వీట్స్లోకే కాదండి, ఇలా మనం కారపొడిలో కూడా వేసుకొని తినడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది, మంచిగా కూడా ఉంటుంది. ఆల్రెడీ మనకు పెన్నం మంచి హీట్లో ఉంది కాబట్టి త్వర త్వరగా ఏగిపోతాయి. సన్న మంట పైనే పెట్టాను నేను, కానీ మంచిగా కుక్ అవుతున్నాయి. ఎక్కువ మాడిపోయేలా పెట్టుకుంటే అది పొడి కూడా మాడిన బాగా టేస్ట్ వస్తుందండి, ఫ్లేవరు. అలా రాకూడదు అనుకుంటే మనము ముందుగానే వాటిని వేగిన వెంబడే తీసేసుకుంటూ ఉండాలి. ఓకే, ఇవి కూడా మంచిగా వేగిపోయినాయి, తీసేద్దాం. వచ్చేసి నువ్వులు. నువ్వులకి ఇంకా అసలు చెప్పనక్కర్లేదు. స్టవ్ ఆఫ్ చేసేసి మరిగే వేయించుకుందాం. ఎందుకంటే అవి కాస్త హీట్ ఉన్నా కూడా మంచిగా చిటపటలాడి ఎగురుతాయి కూడా. కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసి నేను ఆ పెన్నం హీట్కే వేయిస్తున్నాను. అప్పుడే బ్లాక్ అయిపోయాయి చూడండి. వావ్, కలర్ చేంజ్ అయిపోయినాయి, మంచిగా అయిపోయినాయి. అవి ఎగురుతున్నాయండి. ఇంకా మనము స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఓకే అండి, మంచిగా నువ్వులు కూడా వేయించుకున్నాము, పక్కన పెట్టేసాం. అవి కాస్త బాగా చల్లారాలి. ఈలోగా మనము స్టవ్ మంట తగ్గించేసి జీలకర్ర అండి, ఒక స్పూన్ జీలకర్ర, ఒక పది పదహైదు మిరియాలు తీసుకోండి, అవి కూడా వేయించుకోవాలి. ఇందులోకి ఎండుమిర్చి, ఎండుమిర్చి వచ్చేసి మనకి నాలుగు ఐదైనా నాలుగే సరిపోతాయి, ఎక్కువ అవసరం లేదండి. నాలుగైదు ఎండుమిర్చి తీసుకొని నేను చక్కగా వేయించుకోవాలి. ఇవి కూడా మంచిగా వేగిపోయినాయి, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. ఇవండి మనకి గుమ్మడి గింజల కారపొడికి ప్రిపరేషన్. ఇప్పుడు వీటిని మంచిగా చల్లారనిద్దాం. ఇవి కూడా తీసి పక్కన పెట్టేసుకొని, ఓకే అండి, మంచిగా వేయించినాము. ఇవి కూడా బాగా చల్లారినాయి. కాస్త చల్లగా అయినాకనే మిక్సీ వేసుకోవాలి. వేడిలో వేసినామంటే అది ఆవిరి వస్తుంది కాబట్టి చల్లారినాయండి. ఇప్పుడు మనం ఇందులోకి మిక్సీలో వేసుకోవాలి. చాలు, అలా ఊరికే జస్ట్ ఇందులోకి మనము ఈ కరివేపాకు, ఎండుమిర్చి, మిరియాలు, జీలకర్ర. నెక్స్ట్ అదేవిధంగా మనము ఎల్లిపాయలు. మంచి స్మెల్ వస్తుంది మంచిగా పచ్చడి. సాల్ట్ చూసి వేసుకోండి, ఎక్కువ పడితే రుచి ఉండదు చట్నీ. చప్పగున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇది మిక్సీ వేసుకుందాం.
వావ్, సూపర్ అండి. ఇది ఇప్పుడు ఒకసారి రివర్స్ తిప్పుకోండి. ఇప్పుడు వేసారు కదా, ఒక అలానే అలా తిప్పాలి, అంతే, ఎక్కువ అవసరం లేదు. రివర్స్ అయిపోయా. సూపర్ అండి. మన గుమ్మడి గింజల కారపొడి వావ్ అంటారు, ఇంత టేస్టీగా ఉంటుంది. కలర్ కూడా కొంత డిఫరెంట్గా ఉంటుంది. కలర్ చూసి బ్లాక్ ఉంది అని అనుకోవద్దు, కానీ దాని రుచి, దాని టేస్ట్ మనం తింటేనే తెలుస్తుంది. తింటూ ఆస్వాదిస్తూనే దాని యొక్క హెల్త్ మనకి అందిస్తుంది అనమాట. ఓకేనా? చూసారుగా, మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గట్టిగా లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. Thank you for watching. Bye.